ఇది అందరికీ తెలిసిందే. అనకాపల్లి నగరం నడిబొడ్డున జీవీఎంసీ అధికారులు, జోన్ 7 జోనల్ అధికారులు అనధికారికంగా కొనసాగిస్తున్న డంపింగ్ యార్డు. మరి ఇన్నాళ్ళు ఈ డంపింగ్ యార్డు తరలించమని చెప్పి స్థానికంగా మేమందరం కూడా నెత్తినోరు కొట్టుకుంటుంటే దీన్ని తరలించకపోగా, ఇప్పుడు ఇంతవరకు వచ్చిన పాలకులు ఎవరు కూడా దీన్ని తరలించకపోగా, ఇప్పుడు కొత్తగా ఈ డంపింగ్ యార్డ్లో ఏదైతే ఈ కోళ్ళ వ్యర్థాలు ఉంటాయో, చికెన్ సెంటర్ వ్యర్థాలు తీసుకొని వెళ్ళేటువంటి వ్యాన్లు ఉంటాయో ఆ వ్యర్థాలను కూడా తీసుకొచ్చి ఇక్కడే డంపింగ్ చేస్తున్నారు. మరి డంపింగ్ వల్ల ఇళ్లలో ఉండలేని పరిస్థితి, పసిపిల్లలు అన్నం తినట్లేదు, ఒక్క క్షణం కూడా ఉండలేని పరిస్థితి, ఈ దారుణమైన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా డ్యూటీ చేస్తారో తెలియదు, కానీ మరి ఈ దుర్వాసనకి ఇళ్లలో ఉండలేకపోతున్నాం. మరి ఇక్కడ చికెన్ వ్యర్థాలంటే సహజంగా ఆ వ్యాన్ నుంచి వెళ్తేనే ఎంతో దుర్గంధం వస్తుంది. అటువంటిది ఈ కుళ్ళిన పేగులు, కోళ్ళ చెత్త ఇదంతా తీసుకొచ్చి డంపింగ్ చేసి ఇక్కడి నుంచి కాపులపాడు తరలించడం అనేది అసలు సబబు కాదు. నిజంగా మేము చాలా దయనీయమైనటువంటి ఘోరమైనటువంటి దరిద్రగట్టు పరిస్థితుల్లో మేము ఇక్కడ జీవనం సాగిస్తున్నాం. స్థానికులు, పాలకులు మరి ఈ డంపింగ్ యార్డ్ తరలిస్తానని మాట కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తే ఇంకా దారుణంగా మరి పరిస్థితులు తయారయ్యాయి. ఇప్పటికైనా పాలకులు స్పందించాలి. మరి ఎక్కడున్నా సరే ఇక్కడికి వచ్చి ఈ పరిస్థితులను చూసి తక్షణమే ఈ పరిస్థితుల నుంచి మాకు వెసులుబాటు కల్పించాలి. ఈ డంపింగ్ యార్డ్ని ఇక్కడ నుంచి తరలించాలని చెప్పి సందర్భంగా తీవ్రంగా కూడా మేము ఖండిస్తున్నాం.